కర్నూలు నగరం గుత్తి పెట్రోల్ బంకు సమీపంలో ఫంక్షన్ హాల్లో జరిగిన తోగాట వీర క్షత్రియ సేవా సంఘం కర్నూలు జిల్లా కార్తీక వనభోజన కార్యక్రమం విజయవంతమయ్యింది. ఈ కార్యక్రమానికి హాజరైన అతిథులకు శాల్వా కప్పి మెమోటోలు అందజేశారు. ఈ సందర్భంగా తోగాట వీర క్షత్రియ సేవా సంఘం నాయకులు మాట్లాడుతూ 2028లో తోగాట వీర క్షత్రియ సేవా సంఘం కమిటీ హాల్, ఫంక్షన్ హాల్ నిర్మాణాలు చేపట్టి విభేదాలను పక్కన పెట్టి అందరూ ఒకే పార్టీ ఉండేలాగా తమ వంతు కృషి చేస్తామని తెలిపారు.
అభినందనలు. క్లాప్స్. ప్రెసిడెంట్ వారు చీఫ్ గెస్ట్ వారికి పూలమాలతో సత్కరించవలసిందిగా విజ్ఞప్తి. ప్రెసిడెంట్ వారు, ఆరు అధ్యక్షులు. మహిళా సెక్రటరీ వారు సన్మానించడం జరుగుతుంది శాలువాతో. రైట్. అవును. నెక్స్ట్ మీరు పట్టుకొని ఉండాలి రెడీ. ఇచ్చే ఇచ్చే ఇక్కడ అక్కడ డాక్టర్ గారికి ఇచ్చినారా? అధ్యక్షులకు మాధం గంగాధర్ వారు గౌరవనీయులైన చీఫ్ గెస్ట్ డాక్టర్ సతీష్ కుమార్ వారి పూలమాలతో సత్కరించడం జరుగుతుంది. అలాగే కార్యదర్శి, మహిళా కార్యదర్శి పుష్పలత గారు తులసి మేడానికి పూలమాల ద్వారా సత్కరించడం జరుగుతుంది. శాల్వా, మెమెంటో, పూలమాలతో సత్కరించవలసిందిగా విజ్ఞప్తి. ఒక లాస్ట్. అభినందనలు సార్. పేద ప్రజలకు మంచి విద్యా అభ్యాసాన్ని ఇస్తున్నందుకు. అన్ని దానాల కంటే విద్యాదానం చాలా గొప్పది. సో ఆ విధంగా భవిష్యత్తులో కూడా మీరు యొక్క కార్యాచరణ కొనసాగించవలసిందిగా సంఘం ద్వారా కుల పెద్దలను, చీఫ్ గెస్ట్లను కోరడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా కులము 2028 కార్తీక్ చైర్మన్ వెంకటరమణ గారిని శాలువా ద్వారా, పుష్పమాల ద్వారా, మెమెంటో ఇచ్చినటువంటి బంధువులకు, కుల బంధువులకు మీ యొక్క సేవలు అందించవలసిందిగా సంఘం తరపున రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడున్న వైద్యులు కానీ, ఇంజనీర్లు కానీ, ఏ ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న
ఉన్నత స్థాయికి అంటే కేవలం అంటే ఈ వనభోజనము అవన్నీ కాకుండా ఇంకా మనము అందరూ కలిసి ఏమైనా ఇంకా మన సంఘంలో వెనుకబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొని వాళ్ళను సాయం చేసుకుంటూ, సపోర్ట్ చేసుకుంటూ, ఒకరికొకరు తోడుగా ఉంటూ ఒక్కొక్కరిని పైకి తీసుకురావాల్సిందిగా అందరం కలిస్తే తప్ప జరగదు ఇది. సో దీనికి అందరి సహకారం ఖచ్చితంగా కావాలి. సో ఇప్పుడున్న ఎవరైతే అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే మన సంఘం తరపున ఒక్కొక్కరికి ఒక ఐడి కార్డు ఉంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. దానికి కేవలం అట్లీస్ట్ ఒక 10 నుంచి 20, 50 రూపాయల వరకు తీసుకొని ఒక ఐడి కార్డ్ తయారు చేసుకుంటే, అంటే ఐడి ఫీజు అని చెప్తున్నాను నేను, వన్స్ ఫర్ ఆల్ అది 50 రూపాయలు నాకు తెలిసి పెద్ద కష్టం కాదని నేను అనుకుంటున్నాను. దానివల్ల ఉపయోగాలు అనేది ఇప్పుడే నేను అన్నీ చెప్పలేను, కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆ ఐడి కార్డు ఉంటే ఇది ఓకే, ఇది నేను పలానా సంఘం, ఇది నా ఐడి కార్డ్ అని చెప్పుకోగలిగితే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. నన్ను ఇక్కడ యాక్చువల్గా గౌరవాధ్యక్షులుగా రావాల్సింది మా అన్న, ఆయన లేకపోవడం వల్ల నేను రావడం జరిగింది. నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా ధన్యవాదాలు.